ఈరోజు నేను మీకు మరొక కాపు మందు చెప్తానండి. ఇది సహకార్ కంపెనీ mint, ఎకరాకి 60 ml. దీంతో పాటుగా మీరు దీంట్లో ఏదైనా మిక్స్ చేసుకోవచ్చు. ఫంగిసైడ్ కానీ, నల్లి కానీ, రెడ్ మైట్స్కి, బ్లాక్ ట్రిప్స్కి, దోమవి ఏదైనా మిక్స్ చేసుకొని కొట్టచ్చు. అది కాపుకి చాలా బాగా పనిచేస్తుందండి. ఎల్లో కలర్ అయి రాలిపోతుంటాయి కదా, అలా రాలకుండా మనకు బాగా ఉపయోగపడుతుంది. నేను స్ప్రే చేసి ఇప్పటికీ 3 డేస్ అయింది, 2 డేస్ అయింది. నాకు అప్పుడే రిజల్ట్ కనిపించింది కాబట్టి నేను మీకు చెప్తున్నాను. కాకపోతే చాలా బాగా సెట్ అవుతుందండి. మొన్న చెప్పాను కదా క్రివిటా XXL Taj అని, అవి ఇది కాపుకి చాలా బాగా పనిచేస్తుందండి. అందుకే చెప్తున్నాను, నేను ఏ మందులు స్ప్రే చేసినా ఏవి వాడినా నాకు కాపు సెట్ అవ్వలేదండి. ఆ క్రివిటా XXLను ఆ తాజ్ వాడిన తర్వాత కాపు సెట్ అయింది. మళ్ళీ ఇప్పుడు దీనికి మళ్ళీ దిగుతున్నాయి. ఇదిగో కనిపిస్తున్నాయా లేదో చూడండి.